Welcome to GKs. మనం ఈరోజు కొత్త టాపిక్ ఏంటి అంటే గ్రిడ్ సిస్టమ్ అనమాట. So it's called grid system. Grid system ఏంటి అంటే మనము భూమిపైన ఏదైనా లొకేషన్ కానీ ఒక మ్యాపింగ్ ఏదైనా చేయాలనే గ్రిడ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్రిడ్ సిస్టమ్ వచ్చేసి ఒక ఇమాజినరీ లైన్స్ డ్రా చేస్తాం అనమాట. సో ఆ గ్రిడ్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే గ్లోబ్ పైన ఇలా బాక్సెస్ రూపంలో ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది గ్రిడ్ సిస్టమ్. దాన్ని మనం రిప్రజెంట్ యాజ్ ఏ geography పరంగా రిప్రజెంట్ చేయాలంటే దాంట్లో లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ ఉంటుందన్నమాట. ఓకే, సో మనకు ఇక్కడ కాలమ్స్ అండ్ రోస్ ఫామ్ అయ్యి ఏం ఫామ్ చేస్తాయంటే బాక్సెస్ ఫామ్ చేస్తాయి. దాన్నే మనం గ్రిడ్ సిస్టమ్ అంటాము. సో earth పరంగా వచ్చే కొద్దికి మనము దాన్ని ఇమాజినరీ లైన్స్ అంటారనమాట. అవి ఇప్పుడు చూస్తే లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్. లాటిట్యూడ్స్ వచ్చేసి మనకు హారిజాంటల్ ఇన్ నేచర్, అంటే సమాంతరంగా ఉంటుంది, భూమికి సమాంతరంగా ఉంటుంది అన్నమాట. Okay, whereas coming to the longitudes వర్టికల్గా ఉంటుంది అనమాట, అంటే నిలువుగా ఉంటుంది. ఇక్కడ ఈ లాంగిట్యూడ్స్ ఎలా ఉంటుందంటే ఇది పోల్ టు పోల్ ఉంటుంది. Okay, north pole and south pole. ఇది వచ్చేసి మనకు అట్లా పోల్స్ పరంగా ఉండదు. ఇక్కడ ఏంటి అంటే ఈక్వేటర్తో అంటే సమాంతరంగా, అంటే భూమిని హాఫ్ కట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇది పోల్ టు పోల్ కనెక్ట్ అయి ఉంటుంది, ఇది పోల్ టు పోల్ కనెక్ట్ కాదు. మరి ఇక్కడ చెప్పాలంటే లాటిట్యూడ్స్ అనేది ప్యారలల్ టు ఈచ్ అదర్ అనమాట. సో ఇలా ప్యారలల్ ఏంటంటే టూ లైన్స్ ఇలా ఉండడాన్ని దాన్ని ప్యారలల్ అంటారు. వేరే ఇక్కడ మెరీడియన్స్ అనమాట. ఈ లాంగిట్యూడ్స్ అనేది మెరీడియన్స్. ఓకే, ఇక్కడ చెప్పాలంటే ఈ లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఎలా రిప్రజెంట్ గ్లోబ్ పైన ఎలా రిప్రజెంట్ అయి ఉంటుందంటే, ఇది మనం గ్లోబ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్లోబ్ తీసుకుంటే మనకు ఈ బ్లూ కలర్ లైన్స్లో ఉండేది ఇవి లాంగిట్యూడ్స్. ఎందుకంటే అవి పోల్ టు పోల్ కనెక్ట్ అయి ఉంటుంది. ఇవి 360 ఉంటుంది అనమాట. సో దాన్ని మనం even international standard time zone కానీ మనం టైం జోన్స్ చెప్పాలన్నా కూడా మనము ఈ లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ బేస్ పైన మనం ఎగ్జాక్ట్ టైం అండ్ లొకేషన్ చెప్తాం. Even time and location also గుర్తుంచుకోండి. మళ్ళీ ఈ రెడ్ లైన్స్లో ఉండేది మనకు లాటిట్యూడ్స్. సో ఒక స్పియర్ని అంటే ఒక బాల్ని, ఫర్ ఎగ్జాంపుల్ బాల్ని తీసుకుని దాన్ని హాఫ్గా చేస్తే అది ఈక్వేటర్ అంటారు అనమాట. అలాగే భూమిని కూడా హాఫ్ చేస్తే ఆ హాఫ్ చేసే దాని లైన్ ఈక్వేటర్, అది 0 డిగ్రీస్ ఉంటుంది. దానిపైన వచ్చేసి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, అది 23.5 డిగ్రీ ఉంటుంది ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్. మళ్ళీ ఆ ఈక్వేటర్ నుంచి కిందకు వస్తే అది ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్, అది 23.5 డిగ్రీస్ ఉంటుంది. అలాగే మనకు పైకి వెళ్తే ఆర్కిటిక్ సర్కిల్ ఉంటుంది అన్నమాట. ఓకే, మళ్ళీ అలాగే కిందకు వస్తే అంటార్క్టిక్ సర్కిల్ ఉంటుంది అన్నమాట. ఇంకా